మీ పేరండి?
నమస్తే అండి, సంజీవ్.
సంజీవ్ గారు, మీరు అమ్మవార్లు ఇవి ఇక్కడ వారాహి అమ్మవారిని తయారు చేశారు కదా, ఏ ఇది అమ్మవారిని చేస్తారా ఇంకేమైనా చేస్తారా?
అవునండి, ఏ మూర్తినైనా చేస్తామండి. ఆ కార్యక్రమాలు బట్టి హోమాదులు కానీ, పూజాదులు, యజ్ఞాలు, వార్షికోత్సవాలు ఆలయాల్లో కానీ ఏవి జరిగినా వాటికి తదనుగుణంగా మేము అలంకారం చేస్తాము.
విగ్రహాల్ని విగ్రహాలను ఎలా తయారు చేస్తారండి?
మేము చేసే అలంకారాలు రెండు రెండు విధాలండి. ఒకటి చందనాలంకారం ప్రధానంగా. ఇప్పుడు మీరు చూసినది ముఖం వరకే చందనాలంకారం. అలా సంపూర్ణంగా కావాలన్నా కూడా చందనాలంకారం చేస్తాము. ఇంకోటి ఉత్సవమూర్తులకి మేము అలంకారం చేసి వారికి సేవ చేయటం, పల్లకి సేవ చేయటం, గుంజల సేవ చేయటం, ఇలాంటి వాటికి కూడా తిరువీధుల్లో ఉత్సవానికి కానీ ఉత్సవమూర్తులు కూడా అలంకారం చేస్తామండి.
మీ దగ్గర ఎటువంటి అంటే విగ్రహాలే కాకుండా ఇంకేమేం చేస్తారు?
ఇంతవరకు అండి అలంకారానికి సంబంధించి గర్భాలయాల్లో మూర్తికి కానీ, ఒకవేళ మూర్తి లేని పక్షాన ఇలా విడిగా మూర్తిని తయారు చేయటం కానీ, లేదా ఉత్సవరులకి అలంకారం చేసి ఆ ఉత్సాహానుగుణంగా వారిని వేంచేపు చేయటం కానీ మా పని అండి.
ఇప్పటివరకు ఎటువంటి విగ్రహాలు ఎక్కడెక్కడ చేస్తారు ప్రధానంగా?
చాలా చేసామండి. ఇప్పుడైతే ప్రధానంగా ఒక భాగ్యం కింద చెప్పుకోవాలి అంటే చందోలో వేంచేసి ఉన్న శ్రీ బగలాముఖి అమ్మవారికి ప్రతి అమావాస్యకి అలంకారం చేయటం, ఆవిడ వార్షికోత్సవాలకి ఉత్సవాలకి అన్నిటికి కూడా అలంకారం చేసే నిత్యం అలంకారం చేయగలిగే భాగ్యం మనకి దొరుకుతుంది. అలాగే విజయవాడలో కానీ, ఆంధ్రప్రదేశ్లో కానీ, తెలంగాణ, తమిళనాడులో కొన్ని చోట్ల, కర్ణాటకలో కొన్ని చోట్ల రెగ్యులర్గా కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని కొన్ని మాసాల్లో మనకి అలంకారాలు ఉన్నాయండి, అవి చేస్తూ ఉంటాము.
ఎంతమంది ఉంటారు మీ టీం?
టీం మేము నలుగురు అండి.
మీ ట్రస్ట్ అంటే మీ యొక్క
మా గురువు గారు ప్రభాకర్ నల్లమిల్లి గారు అండి, వాళ్ళు చెన్నైలో ఉంటారు. వారి ఆధ్వర్యంలో ఏవైనా సరే జరుగుతుంటాయండి.
సో ఎక్కడికైనా వెళ్తారు మీరు, దానికి సమ్ ఛార్జెస్ అన్నీ
ఎక్కడికైనా పిలిచినా వెళ్తుంటారు. దే మా గురువు గారు దేశ విదేశాల్లో కూడా చేశారండి అలంకారాలు. వారు చాలా తమిళనాడులో, చెన్నైలో చాలా పేరు ప్రఖ్యాతులు పొందిన ఆచార్యులు వారు. వారి ఆధ్వర్యంలో మేము చాలామంది శిష్యులం ఇవాళ ఈ అలంకరణ ఈ ప్రక్రియ చేస్తూ మా జీవనోపాధి కానీ ఏదైనా సరే మేము ధన్యులం అవుతున్నాం.
మళ్ళీ తర్వాత ఉద్వాసం కలిపి ఏం చేస్తారు ఈ ఐటమ్ మెటీరియల్?
ఇవన్నీ కూడా మేము గంగలో కలుపుతామండి,
సో దాన్ని పవిత్రంగా చేసి పవిత్రంగా మీ డీటెయిల్స్ చెప్పగలరు ఏమంటే ఫోన్ నెంబర్ అది.
కలిపేస్తాం. నా phone number seven two zero seven six zero four triple three అండి. నేను విజయవాడలో ఉంటాను.